హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా క్లాస్లోని పిల్లలతో లెటర్స్ రాయించడం జరిగింది. ఎందుకంటే పిల్లలకు లెటర్స్పై అవగాహన కల్పించడం ముఖ్యమనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఐదో తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఒక పాఠం ఉంది. అందులో భాగంగా మేము కూడా పిల్లలకు లెటర్స్ అనేటివి రాయించడం జరిగింది. ముందుగా క్లాస్లోని పిల్లలందరికీ సరిపడా ఎన్వలప్ కవర్లు తీసుకొచ్చాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చిన తర్వాత ఫ్రమ్ అడ్రస్ అన్నది వాళ్ళ ఆధార్ కార్డు ఆధారంగా రాయించడం జరిగింది. టు అడ్రస్ అన్నది నా ఇంటి అడ్రస్కి రాయించడం జరిగింది. తర్వాత వాళ్ళందరితో ఒక లీవ్ లెటర్ రాయించి దాన్ని ఎన్వలప్ కవర్లో ఉంచి గమ్తో సీల్ చేయడం జరిగింది. తర్వాత మేమందరం కలిసి దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి పోస్ట్ బాక్స్లోకి లెటర్లు వేయడానికి చూసాము. అది చాలా రోజులు వాడకపోవడం వల్ల దుమ్ము పట్టి ఉంది. ఈ విషయాన్ని పోస్ట్ సిబ్బ పోస్ట్ ఆఫీస్ సిబ్బంది తెలియజేస్తే వాళ్ళ దగ్గరలో మరొక బాక్స్ ఉందని తెలియజేశారు. మాకు సమయం ఎక్కువ అవుతుందన్న ఆలోచనతో మేము వాటన్నిటిని పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. ఒక లెటర్కి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. తర్వాత ఇవి కొద్ది రోజులకు నేనున్న అడ్రస్కు డెలివరీ అయ్యాయి. వాటిని తీసుకొచ్చి మళ్ళీ పిల్లలకు ఒక మంచి జ్ఞాపకంగా ఉండాలనే ఉద్దేశం తిరిగి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పిల్లలకు లెటర్స్ ఎలా రాయాలి, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్న విషయాలపై అవగాహన కల్పించడం జరిగిందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకు ఈ లెటర్స్ గురించి దాదాపు తెలియదనే చెప్పాలి. ఈ విధంగా మేము మా పాఠశాలలో పిల్లలకు లెటర్స్ గురించి తెలియచేయడం జరిగింది. ధన్యవాదాలు.